ఆకాశాన్ని సర్వలోకాన్ని సృష్టించి నా ప్రియ పరలోకం అందున్న కన్న తండ్రి నీ నామానికి కృతజ్ఞతలు దేవ మరి ఈ రోజు అంత కూడా తండ్రి అపాయం లేకుండా ఆరోగ్యాన్ని ఇచ్చి నీ కృప చేత తండ్రి చక్కగా కాపాడి వచ్చినందుకు నీ కృతజ్ఞతలు ఈ రాత్రి వేళ సమయం అంత తండ్రి నీ బిడ్డలద్దరకు క్షేమంగా తోడుకొని వచ్చి తండ్రి మరి ఈ సమయం అంత దేవ నీ మాటలు చెబుతున్న నాకు ఆత్మ సహాయంతో వింటు నుండి ఇప్పుడే తండ్రి విను మర్చిపోకుండా మేమంతా కూడా తండ్రి నీ వాక్యానుసారంగా జీవించి నీవుండే గొప్పమైన మహాలోకనే పరలోకనే చేరే భాగ్యని అందరూ దయచేయమని మా ప్రభు నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమె క్రీస్తునందు ప్రేమను దివనివారులరా మరి సమయం మనకి చాలా ఉంది కాబట్టి ఎక్కువ సమయం నేను చెప్పను ఈరోజు ఒక అంశంతో మనము ఈ యొక్క పాఠాన్ని మనము ప్రారంభించుకుందామండి అంశం పేరు ఏమంటే మృతులు ఎవరు అంశం పేరేమి మృతులు ఎవరు మృతులు అంటే మనకు తెలుసు కదా మృతులు అంటే ఎవరు మృతులు తెలియదా తెలీదా అంటే ఎవరు ఇది కూడా తెలుగు భాషే కదా మనం మాట్లాడేది తెలుగు భాష కదా అంటే ఎవరు చనిపోయిన వాళ్ళు కదా అంటే ఎవరు చనిపోయిన వాళ్ళే ఒక మాట బైబిల్లో మనం చూద్దాము మతారాసిన శువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చినాం మతారాసిన శువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చినాం త్వరగా త్వరగా చదవండి మత రాసిన సువార్త ఇరవై ఎనిమిదో దయ ఇరవై ఒకట వచ్చిన ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి శిష్యుల్లో మరి ఒకడు శిష్యుల్లో మరి ఒకడు ప్రభువ నేను మొదట వెళ్ళి నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాత పెట్టు నా తండ్రిని పాత పెట్టుటకు నాకు సెలవు నాకు సెలవు ఇవ్వమని ఆయన అడగగా ఆయన్ని అడగగా ఏసు అతన్ని చూచి ఏసు అతనిని చూచి నన్ను వెంబడింపును నన్ను వెంబడింపుము మృతులు తమ మృతులను మృతులు తమ మృతులను పాతి పెట్టుకునిమ్మని చెప్పాను ఒక మాట ఆలోచించండి ఇక్కడ ఏసుక్రీస్తు ప్రభుల వారు వెనక కొద్ది మంది శిష్యులు ఉండేవారంట ఆ శిష్యులు ఉన్నప్పుడు ఆ ఒక శిష్యుని తండ్రి ఏమైపోయాడు అక్కడ ఏమయ్యాడా చనిపోయాడు చనిపోయినప్పుడు ఏసుక్రీస్తు ప్రభుల వారిని ఆ శిష్యుడు ఏమంటున్నాడంటే ప్రభు నా తండ్రి చనిపోయాడు కాబట్టి నా నీ అవకాశం ఇస్తే నా తండ్రిని వెళ్ళి నేను పాతి పెట్టి మరలా నీ దగ్గరికి నీ సేవకు వస్తా అన్నాడు అప్పుడు ఏసుక్రీస్తు ప్రభుల వారు ఏమనాలి తండ్రి ప్రభు నా తండ్రి చనిపోయాడు నా తండ్రిని సమాధి చేసి మరలా నేను నీ దగ్గరికి వస్తా అన్నప్పుడు ఏసుక్రీస్తు ప్రభుల వారు ఏమనాలి ఏమనాలి వెళ్ళిపో అనాలి వెళ్ళి సమాధ కార్యక్రమం అంతా ముగించుకొని త్వరగా రానాలి కానీ ఏసు ప్రభు అక్కడ ఏం మాట్లాడుతున్నాడు ఏమన్నాడు ఏసు ప్రభు మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని నిమ్ము అంటే అర్థమేమిది చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయిన వాడిని సమాధి చేస్తారు అంటారు అంటే చనిపోయిన వ్యక్తిని చనిపోయిన వాళ్ళు ఎట్లా సమాధి చేస్తారబ్బా ఇది ఎంతవరకు వస్తుంది మృతులు తమ మృతులను పాత పెట్టుకుని నిమ్మ అని ఏసు ప్రభు అంటాడు అంటే చనిపోయిన వ్యక్తిని చనిపోయిన వాళ్ళు ఎట్లా సమాధి చేస్తారు అంటే ఏసుక్రీస్తుకి తెలివి లేదంటారా ఏసుక్రీస్తు ప్రభుల వారికి జ్ఞానం లేదంటారా జ్ఞానం ఉంది అంటే ప్రపంచాన్ని కలిగిన కలిగించిన ఆయనే మరి ఎందుకు ఇలా అన్నాడు మృతులు తమ మృతులను పాతి పెట్టి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకన్నాడు అసలు మృతులంటే ఎవరు ఈరోజు మనము ఆలోచిద్దాం ఎందుకంటే ఈ మృతులు ఎవరు అనేది ఈరోజు మనం ఆలోచిద్దాం ఆది కాండం అధ్యాయం పదారో వచ్చినాం త్వర తరగతి చదవండి సమయం లేదు ఆదికాండం రెండో అధ్యాయం పదారో వచ్చినం చదువు ఆ దేవుడైన యహోవ ఈ తోటలో ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ప్రతి వృక్ష ఫలమును నీవు నిరబ్బంతమగా తినవచ్చు కానీ అయితే మంచి చెడలను తెలివినిచ్చే వృక్ష ఫలము తినకూడదు నీవు వాటిని తిని దినమందు నిక్షేమగా ఏమవుతాడంటే చచ్చదువని చాలా ఇక్కడ మొట్టమొదటగా దేవుడు సృష్టిని చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఏదైనా తోట వేసాడు ఏదైనా తోట వేసిన తర్వాత అందులో ఆదాము అవను ఉంచాడు ఉంచిన తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే ఒక ఉదాహరణంగా ఆ తోటలో ఎన్ని చెట్లు ఉంటాయి ఎన్ని చెట్లు ఉంటాయి తోటలో ఏదైనా తోటలో ఎన్ని చెట్లు ఉంటాయి మనకు తెలీదు కానీ ఒక లక్ష్యం అనుకుందాం బైబిల్ ఏం చెప్పలేదు కాబట్టి మనం అనుకుందాం ఒక లక్ష్యం అనుకుందాం తొం తొమ్మిది వందల తొమ్మిది వందల ఎంత తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చెట్లు ఎన్ని చెట్లు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది చెట్లు పండ్లు తినవచ్చు మరి ఎన్ని చెట్లు తినకూడదంట ఒక్క చెట్టు ఒక్క చెట్టు పండు మాత్రమే నువ్వు తినకూడదు కాబట్టి అంటే అప్పుడు దేవుడు ఎంత ప్రేమించి అన్ని చెట్లు ఇచ్చాడు కానీ ఒక్క చెట్టు మా ఒక్క చెట్టు పండు మాత్రం తింటే ఏమవుతారంట చనిపోతారు అన్నాడు ఇప్పుడు చూద్దాం బైబిల్లో ఆది కాండము మూడో అధ్యాయము ఒకటో వచనం ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వచనం చదువు దేవుడైన సమస్త భూ జంతువులలో సర్పంయుక్తిగలై సర్పం యుక్తి గలదై నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలమైన మీరు తినకూడదని మీరు తినకూడదని దేవుడు చెప్పానా అడిగాను అని అడిగాను ఎవరు అడిగారు అంటే ఇక్కడ సర్పం ఎవరుని అడిగారా అవును అడిగారు ఏమని ఇది నిజమా ఏది నిజము ఇది నిజమా అంటే ఏమి నిజం అంటే ఈ తోట్ల ఉండ్లో ఒక పండును తినద్దని దేవుడు చెప్పానా అని ఇక్కడ సాతాను ప్రశ్నిస్తా దేవుడిని అవును మరి అవు ఏమనాలి అప్పుడు దేవుడు ఆ పండును వద్దన్నాడా తిన్నడా వద్దన్నాడు కదా మరి ఇక్కడ నిజమా అనేప్పుడు నిజమనాలి కదా అవ్వ ఎందుకనలేదు అప్పుడు సాతని ఏమంటదంటే సుడి ఈ పండుగను తింటే నువ్వు దేవుడు అవుతావు దేవుళ్ళు అవుతారు అన్నప్పుడు అవ్వ ఆ చెట్టును చూస్తుంది అప్పుడు మరి ఆ చెట్టు ఎట్లా కనపడుతుంట మరి అప్పుడు చూసినప్పుడు చదువు అందుకు సర్పము అందుకు సర్పము మీరు చావనే చావరు దేవుడు ఏమనేట తింటే చేస్తారు ఇక్కడ సాతన్ ఏమంటది సాగు నెక్స్ట్ అనగా మీరు వాటిని తిని దినమందు మీ కన్నులు తెరవబడతామంట మీరు మంచి చెడు తెలివి దేవత వలె ఉందరూ దేవునికి తెలియనని స్త్రీ ఆ వృక్ష ఆహారమును స్త్రీ ఆ వృక్ష ఆహారము ఆ వృక్షము ఆహారముకు మంచిదైనవి కన్నులకు అందమైనదైనవి ఆ వివేకమిచ్చు రమ్యమైనది అయినావు ఎండునట్ట చూసినప్పుడు చాలా అప్పుడు అన్నప్పుడు అవ్వ ఆ ఒక చెట్టు పండ్లు చూసేదంట చూసినప్పుడు ఆ చెట్టు పండ్లు ఎట్లా కనపడేవాటం కండ్లకి రమ్మగా కనపడేవాట అంటే చాలా అందంగా చాలా చూడసక్కగా సాతన చెప్పినప్పుడు మరి దేవుడు చెప్పినప్పుడు అంతగా కనపడలేదు ఏదైనా ఒక వస్తువు అది తినద్దు అన్నప్పుడు మనకేమనిపిస్తుంది ఇప్పుడు మనకు జ్వరం వచ్చేది అనుకోండి జ్వరం వచ్చిన తర్వాత డాక్టర్ ఏమంటాడంటే నీవు జ్వరము నయమైనంత వరకు ఉడికి నెల తాగాల ఎండాకాలము ఉడికి నెల తాగాలనే చెన్నెల వస్తుంది అనుకోండి మనకి ఎట్లా అనిపిస్తుంది ఆ నీళ్ళు ఎప్పుడైతే తాగింది ఎప్పుడైతే తాగిన ఎప్పుడైతే తాగిన అనిపిస్తుంది అంటే ఏదైనా ఒక వస్తువు కానీ వద్దనింది దాని మీద మనకి చాలా ఇష్టం ఉంటుంది అప్పుడు ఇక్కడ దేవుడు వద్దనే పండు సాతన చెప్పినప్పుడు అవ చూసేది చాలా రమ్యంగా కనపడుతుంది ఆ పండు అప్పుడు వచ్చదోపా మంచిదని కన్నులకు అందమైనదని వివేకం ఇచ్చు రమ్యమో చూసినప్పుడు చూసినప్పుడు కొన్ని తీసుకొని తిని తనతో పాటు తనతో పాటు భర్తకు ఎవరికిచ్చా భర్త అంటే ఎవరు అక్కడ ఆదాముకు ఇచ్చాను ఇచ్చిన తర్వాత అతడు కూడా తినేను అతడు కూడా తినేను తినిన తర్వాత అప్పుడు వారిద్దరు వారిద్దరు కన్నులు తెరబడేను వారు కప్పుకుని రెచ్చి ఇక్కడ ఒక మాట మీరు అర్థం చేసుకోవాలి ఏమంటే ఇక్కడ సాంతా నిజమే చెప్పేది కదా సాతనేమని అబద్ధం చెప్పేది ఆ పండ్లుగానే తింటే మీరు జ్ఞానవంతులు అవుతారు మంచి చెడులను తెలివినిచ్చే జ్ఞానవంతులు అవుతారు మీరు ఆ సాతన చెప్పేది లేదా మరి కెరేమట ఇక్కడ తెలివి వచ్చింది లేదు వాళ్ళకి అప్పుడు పసిపిల్లలాగా ఉండేవాళ్ళు అంటే బట్టలు లేకున్నప్పుడు పసిపిల్లు ఎట్లా ఉంటారు అట్లా ఉండే రే ఎప్పుడు ఆ పండు తిన్నారు అప్పుడు వాళ్ళకి ఏమొచ్చింది సిగ్గు అనేది వచ్చింది తెలివి అనేది వచ్చింది మరి అపవాదం ఏమని అబద్ధం చెప్పిందా నిజమే చెప్పింది కదా ఇంకో మాట దేవుడు ఏమన్నాడంటే ఆ పండు తినే మంది మీరు ఏమవుతారనేారా ఆ పండు మంది నిశ్చయముగా చచ్చేదోరు మరి ఇక్కడ ఆ పండు తిన్నప్పుడు చనిపోయారు నా బతికేరు మరి దేవుడు అబద్ధం చెప్పినట్లు కదా సాతాని కరెక్ట్ చెప్పినాడు కదా ఇక్కడ ఒకసారి ఆలోచించండి అంటే దేవుడు అబద్ధం చెప్పినట్లు కనపడుతుంది లేదు ఇక్కడ సాతానమాట నిజం కదా ఏ లేదు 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 మీ దేవుడు అంత అబద్ధం చెప్పాడే మీరు ఆ పండు తినండి చనిపోయకరు అంటే ఈ మాటను బట్టి ఆలోచిస్తే దేవుడే అబద్ధం చెప్పినట్లు కనపడుతుంది మనకి అవ్వలేదా అంటే మరి దేవుడు అబద్ధం చెప్తాడా అబద్ధం చెప్తాడు దేవుడు చెప్పడు మరి ఇక్కడ పండు తిని దినమందే చచ్చేదారు అన్నాడుగా మరి చనిపోలేదు కదా మరి ఎందుకు చనిపోలేదు అని ఒకసారి ఆలోచిస్తే బైబిల్ బృందోడానికి మనం వెళ్ళిపోదాం ఎఫ్ఎస్ఎల్ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచ్చిన ఒక మాట మీకు చెప్పాలి ఇక్కడ తిను దిన నిశ్చయంగా నిక్షేమ అన్నాడు కదా అక్కడ సుమారు ఎన్ని సంవత్సరాలు బతికేరే ఆదాము ఆ కాలంలో ఎన్ని సంవత్సరాలు బ్రతికేరా సుమారు తొమ్మిది వందల తొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరాలుగా బ్రతికినట్లు మనకు కనపడుతుంది అంటే తిని దినమంత చనిపోలేదు ఆదము చనిపోలేదు మరి ఎలా చనిపోయాడు మరి దేవుని మాట అబద్ధమా దేవుని మాట అబద్ధం కాదు మరి ఎలా అని ఇప్పుడు మనం చూస్తే చదువు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం త్వరగా చదువుల ఎఫేషులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం మీరు అపరాధము చేతను పాపము పాపము చేతను చాలు చాలు ఇక్కడ మనకి ఏం కనపడుతుందంట అంట అపరాధము చేతను పాపము చేతను ఎవరంట ఇక్కడ ఇక్కడ ఏమంటే బైబులు ఆజ్ఞ అతిక్రమమే పాపం అక్కడ దేవుడు ఆదామావుకి ఏమి ఇచ్చాడే ఇచ్చాడు ఆగ్నిచ్చాడు ఆజ్నిచ్చినప్పుడు ఆజ్ఞ ఏం చేశారు వాళ్ళు మీరేరా ఆజ్ఞ అతిక్రమమే పాపం తినద్దన్నప్పుడు ఏం చేశారు వాళ్ళు తినేరా తినేనప్పుడు ఎప్పుడు చనిపోయారు వాళ్ళు ఇక్కడ ఎపిసర్ రాసిన పత్రిక రెండు ఒకటి ఏం చెప్తాడంటే మీరు అపరాధము చేతను పాపము చేతను చర్చిన వారై ఉన్నారు అంటే ఎప్పుడాట్లే మనం దేవుని మాట వినుకుండగా మీరుతామో అప్పుడు చనిపోతాం ఎట్లా చనిపోతామంట ఆత్మీయంగా చచ్చిపోతాం శారీరకం కాదు ఆత్మీయంగా చచ్చిపోతాం ఒక ఉదాహరణ ఇప్పుడు ఆ ఒక తండ్రికి ఒక కుమారుడు ఉండడు అనుకోండి ఆ కుమారుడిని చిన్నతనంలో ఉండి తండ్రి బాగా పెంచుతాడు ఎన్నో కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నష్టాలు వచ్చినా ఆ ఎన్నో ఇబ్బందులు పడి ఆ ఒక కుమారుని పెంచి పెద్దగైన తర్వాత ఆ ఒక కుమారుడు తండ్రికి ఎదురు తిరిగి తండ్రి మాట విన్నుకుండగా ఎన్నో చెడు కార్యములు చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి వచ్చి ఏంటయ్యా మరి నీ కుమారుడు రోజు ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడ ఉన్నాడు అంటే ఆ కుమారుడు రోజు జగడలు తెచ్చేవాడు రోజు ఆ కుమారుడు త్రాగేవాడు రోజు ఆ కుమారుడు ఎన్నో దొంగతనాలు చేసేవాడు ఇలాంటి పని చేసేవాడు అప్పుడు తండ్రి నడి తండ్రి ఏమంటాడంటే నా కొడుకు నా దృష్టిలో చచ్చిపోయాడు అంటే నా మాట వినడం లేదు నేను అనుకున్నట్ల బ్రతకడం లేదు అంటే ఒక తండ్రికి ఒక కుమారుడు ఏమయ్యాడంట అంటే మీకు ఎ ఎలా చనిపోతాడంటే ఆత్మీయంగా చచ్చిపోయి ఉంటాడు అట్లా ఆదాము అవలు కూడా దేవుడు చెప్పిన మాటని ఏమైపోయారంట ఏమయ్యారా మీరిపోయారు కాబట్టి వాళ్ళు ఏమి ఆత్మీయంగా ఏమైపోయారా చచ్చిపోయారా ఇప్పుడు దాండీ మతారాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచ్చును మత రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు వచ్చును చదువు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచ్చును చూచి నన్ను వెంబడింపు మృతులు మృతులు తమ మృతులను పాతి పెట్టుకు ఇప్పుడు అర్థమవుతుంది మాట మీకు మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని ఏమిటా అర్థమవుతుంది లేదా అర్థం కదా ఇంత కొద్ది చెప్తే కూడా నా అర్థం కాలేదా ఇప్పుడు క్రీస్తు వెంబడించిన వాళ్ళు ఎవరంటే వాళ్ళు జీవించిన వాళ్ళు అంటే ఏసుక్రీస్తుని నమ్మని వాళ్ళు ఎవరంటే అంటే వాళ్ళు మృతులు అంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పుట్టి పెరిగినప్పుడు ఎన్నో పాపము చేసి ఎన్నో దొంగతనాలు కానీ ఎంతో వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమం జరిపి జరిగించి బ్రతికిన వాళ్ళు వాళ్ళు ఏమవుతారట అపరాధము చేత పాపం చేత వాళ్ళు ఏమైపోయారట చచ్చిన వాళ్ళు అంటే చచ్చిన వాళ్ళు చచ్చిన వాళ్ళు సమాధి చేసుకుంటారు అంటే నా గురించి బ్రతుకున్న వారు ఎంతో మంది ఉన్నారు కదా మన నా ఇష్టంసారిగా సారగా బ్రతుకున్న వారు ఎంతో మంది ఉన్నారు కదా వాళ్ళ భూమి మీద ఇష్టం బ్రతికిన వాళ్ళ భూమి మీద బ్రతికిన వాళ్ళంతా కూడా వాళ్ళ దేవుని దృష్టిలో ఏమంటే వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు అంటే మృతులు అంటే దేవుని గురించి బ్రతుకు లేకున్న వాళ్ళు ఎవరంట మృతులు అంటే వాళ్ళ మృతులు వాళ్ళు పాత పెట్టుకుంటారు వాళ్ళ పని వాళ్ళదే కదా మన పని మన అని యేసు ప్రభు మాట్లాడుతున్నాడు అక్కడ అంటే చనిపోయిన వాళ్ళు చనిపోయామని ఎట్లా పాత్ర పెట్టుకుంటారు అట్లా కాదు ఆత్మ చేత చనిపోయినారు అంటూ అంటే కార్యములు చేసి దేవుడిని ఎరగకుండా ఆ దేవుడు ఎక్కడున్నాడు ఆడు దేవుడు ఉండాడు నా మనిష్టం సరగం బ్రతికిన వాళ్ళని దేవుడు ఏమంటాడంటే మృతులు చచ్చిన వాళ్ళు అంటాడు ఇప్పుడు మీరు ఎంతమంది చేరు ఎంతమంది బ్రతికరు నాకు తెలియదు మీరు ఎంతమంది బాపుసి తీసుకున్నారు ఇక్కడ ఒకటి రెండు ఇక్కడ మిగిలిన వాళ్ళంతా కూడా దేవుని దృష్టిలో మీరు ఏమైనట్లు మృతులే దేవుని దృష్టిలో మృతులే ఎప్పుడైతే ఏసుక్రీస్తు మాటను విని ఒక భయములో చూసి నన్ను ముగిస్తాను సమయం లేదు కాబట్టి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఒకట వచనం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకట వచనం త్వరగా ప్రకటన గ్రంథం మూడో ఒకటి ఒకటే ఏడు నక్షత్రములను ఏడు ఆత్మలు దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా నీ క్రియలను నీ క్రియలు నేను ఎరుగుదును ఏమనగా ఏమనగా జీవించుచున్నా జీవించుచున్నావు అన్న పేరు మాత్రం నీకున్నది నీవు మృతుడవి అంటే జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నదంట మృతుడు అంటే ఎవరైతే మారమోసు పొందుకోకుండా దేవుని గురించి బ్రతకనట్లు ఉంటారో వాళ్ళు మృతులు మరి మారమోసు పొందిన తర్వాత దేవుని గురించి బ్రతకనట్లు ఉన్న వాళ్ళు కూడా మృతులే మారమోసు పొందుకుండగా ఎంతమంది అయితే ఉండరు వాళ్ళు కూడా మృతులే మారమోసు బాప్తి పొందిన తర్వాత దేవుని గురించి బ్రతకలేకున్న వాళ్ళు కూడా మృతులే ఒకసారి ఆలోచించండి ఇప్పుడు మనము బ్రతకాలంటే ఏం చేయాలంటే బైబుల్ ఒక మాట చెబుతుంది ఏహోన్ రాసిన సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చినం ఏహోన్ రాసిన సువార్త ఐదు అధ్యాయం ఇరవై నాలుగు వచ్చింది త్వర త్వరగా ఏహోన్ రాసిన శువార్త ఐదు ఇరవై నాలుగు చదువు విని నన్ను పంపిన వాణిందు విశ్వసించినవాడు నిత్య జీవం గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి మరణములో దాటి ఉన్నాడని మీతో అంటే ఇక్కడ ఏమంటున్నాడు అంటే దేవుడు తీర్పులో ఎవరు ఉన్నారంటే దేవుని గురించి బ్రతకని వారు మరణములో ఉన్నారంట మరణమట ఏమి మరణమట ఏమి ఏ మరణంలో ఉన్నారు వాళ్ళు దేవుని గురించి బ్రతకని వారు మరణములో ఉన్నారంట ఏ మరణం అది పాపంతో చనిపోతే నిత్యమైన నరకం ఒక మరణానికి జారిపోతారు ఎప్పుడైతే యేసుక్రీస్తు మాట విని వింటారో మారమోసి పొందాలని ఆలోచిస్తారో అప్పుడు వాళ్ళు మరణముల నుండి జీవంలోనికి వస్తారంట అంటే మారమస పొందిన వాళ్ళు నరకానికి పోవటానికి వీళ్ళేదు అంటే మారమస పొందలేకున్న వాళ్ళే నరకానికి వెళ్ళిపోతారంట కింద చదువుప్పమాటార్ని దేవుని కుమారుని కుమారి వచ్చుతున్నది ఆ ఇప్పుడే వచ్చిన్నది ఎవరట మృతులు మృతులు ఎవరంట ఎవరైతే మారవసు పొంది లేకుంటారో వాళ్ళే మృతులు ఇప్పుడు వాళ్ళకి అవకాశం వచ్చిందంట ఇక్కడ మీకనుకోండి ఇప్పుడు అవకాశం ఎవరికి ఆ ఈ మాటలు వింటే మీరు మారవసు పొందే మీకు ఒక ఆ గొప్ప ఒక ఛాన్స్ ఉన్నది ఎందుకంటే ఎప్పుడు చనిపోతుందో మనకు తెలియదు కదా ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు కదా బైబుల్ మనకి ఏమని చెప్పింది ఇంతలో కనపడే అంతలో మాయమైపోయి ఆవిరు వంటిది కదా మరి ఇంత తెలిసినా కూడా ఎందుకు మనం ఆరమోసి పొందుకు ఉండం అంటే చనిపోయిన తర్వాత నరకం ఎట్లుండదు ఎవరైనా చూసొచ్చారా చాలా భయంకరమైనది నరకం అంటే మరి అటువంటి నరకం తెప్పించుకోవాలి కదా మనకి ఆయుష్యాన్ని ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఇస్తున్నట్టు దేవుడు ఊరకునయుడు ఈ పొద్దు అయినా రేపైనా మారతాడేమో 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 అని చూస్తాడు నీవు మారలేకుంటే ఆ ఎవరు దోగుని గుంతులా మారే కొడతావు దేవుడు లేదు దేవుడు ఇంత అవకాశం ఇచ్చినా ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చినా ఇంత ఇచ్చినా నేను మారుకుంటే దేవుంది తప్పు లేదు కాబట్టి ఇప్పుడైనా మారండి ఇప్పుడైనా వినండి చచ్చిన వాళ్ళగా దేవుని దృష్టిలో బ్రతకండి జీవించే వాళ్ళగా దేవుని దృష్టిలో బ్రతకండి మన పాఠం పేరేమి మృతులు ఎవరు చెప్పండి మృతులు ఎవరు ఇప్పుడు మారమోస పొందుకోకుండా ఉండిన వాళ్ళే మృతులు మారమోస పొందిన తర్వాత ఆయన ఇష్టం సారగా బ్రతకకుండా ఉండిన వాళ్ళే మృతులు అలా గుండుకోకుండా మారవస పొంది దేవుని ఇష్టాసారిగా జీవించిన వాళ్ళు వాళ్ళు ఎవరంట సజీవులు పరలోక మార్గమును చేరేవారు ఈ మాటలన్నీ కూడా మనసులు ఉంచుకొని మనం సజీవులుగా బ్రతికి ఆయన ఉండే లోకానికి మనం చేరాలని మనిషి పూర్తి కొద్ది మాటలు చెప్తూ ఈ యొక్క అవకాశాన్ని నేను ముగిస్తున్నాను ఈ యొక్క అవకాశాన్ని అధ్యక్షులుగా అప్పుస్తున్నాను 好好好